600 పైచిలుకు హామీలు ఇచ్చాడు చంద్రబాబు. రైతుల రుణమాఫీ అన్నాడు, మహిళల రుణమాఫీ అన్నాడు, ఇంటికి ఒక ఉద్యోగం అన్నాడు, రకరకాలైనటువంటి హామీలు ఇచ్చాడు. అధికారంలోకి వచ్చాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత నేను రుణమాఫీ మీకు మొత్తం ఇస్తానని చెప్పలే, 1.5 లక్ష ఇస్తాను, 5 విడతల్లో ఇస్తాను, రకరకాలుగా చెప్పి రుణమాఫీ ఇవ్వకుండా మోసం చేసి వెళ్ళిపోయాడు. మహిళల రుణమాఫీ నేను చెప్పలేదు అని చెప్పి ఎన్నికలకు ముందు 10,000 రూపాయలు పసుపు కుంకుమ అని చెప్పి మహిళలను మోసం చేశాడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులకు సంబంధించి రుణమాఫీ చెప్పలేదు. 4 విడతలుగా 12,500 లెక్కన 50,000 ఇస్తానన్నాడు. 5 విడతలకు పొడిగించాడు, 12,500 13,500కు పెంచాడు. 50,000 ఇస్తానన్నటువంటి ముఖ్యమంత్రి 67,500 రూపాయలు ప్రతి రైతు చేతిలో పెట్టినటువంటి ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ ఒక్కసారి గుర్తు చేస్తున్నా. అదేవిధంగా మహిళలకు సంబంధించి రుణమాఫీ చేస్తానన్నాడు చంద్రబాబు, మోసం చేశాడు. జగన్మోహన్ రెడ్డి గారు 4 విడతల్లో మహిళలకు సంబంధించి సంఘబంధాల సభ్యులకి నేను తిరిగి చెల్లించేస్తానని వైఎస్ఆర్ ఆసరా కింద 4 విడతలు సంఘబంధాల సభ్యులకి తిరిగి చెల్లించి ఈరోజు అక్క చెల్లెమ్మల దగ్గరకు వచ్చి మీ చెప్పిన మాట నిలబెట్టుకున్నా నాకు ఆశీస్సులు అందించని అడగగలిగేటువంటి ధైర్యం ఉన్నటువంటి వ్యక్తి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడే అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తున్నారు. ఎన్ని కార్యక్రమాలు జరిగాయో మీకు చెప్పాల్సినటువంటి పని లేదు. అమ్మఒడి తల్లుల ఖాతాలో 15,000 రూపాయలు జమ చేశాడు. విద్యా దీవెన, వసతి దీవెన, రజకులు, నాయ బ్రాహ్మణులు, టైలర్లకు 10,000 రూపాయలు, వాహన మిత్ర కింద 10,000 రూపాయలు, వీటన్నిటితో పాటు ఈరోజు రైతు భరోసా, వైఎస్ఆర్ చేయూత కింద 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల మధ్య ఉన్నటువంటి వాళ్ళకి 18,750 రూపాయలు ఇక్కడ 4 విడతల్లో 75,000 రూపాయలు ఇవ్వడం. అదేవిధంగా గతంలో చంద్రబాబు 1000 రూపాయలు పెన్షన్ ఇచ్చేవాడు. జన్మభూమి కమిటీ సభ్యులు, జన్మభూమి సభ్యులు పెడితే ఇచ్చేవాడు. నిద్ర లేచి సాయంత్రం దాకా ఎదురు చూడాలి పాపం వృద్ధులు, దివ్యాంగులు. ఆ రోజు ఇవ్వలేకపోతే రెండో రోజు పోవాలి, మూడో రోజు పోవాలి, నాలుగో రోజు పోవాలి, ఆటో వేసుకుని పోవాలి. ఇచ్చినటువంటి డబ్బులు ఆటోలకి ఖర్చులకి సరిపోయేటువంటి పరిస్థితి. ఈరోజు వ్యవస్థ చూస్తే 3,000 రూపాయల పెన్షన్ ఇస్తున్నాడు జగనన్న. 3,000 రూపాయల పెన్షను ప్రతి నెల 1వ తేదీ కల్లా టంచనగా మీరు నిద్రలేచే సమయానికి మీ ఇంటి ముందు వాలంటీర్ని నిలబెట్టి మీ గుమ్మం తలుపు తట్టి మీ చేతిలో పెన్షన్ పెట్టి పేదవాడి ఇంటికి పెన్షన్ నడిపించినటువంటి ఘనత ఈ దేశ చరిత్రలోనే జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఎన్ని రకాల కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈరోజు మరలా చంద్రబాబు నాయుడు రంగులు మార్చుకుని ఈరోజు మరలా నేను అంతిస్తాను ఇంతిస్తాను అని చెప్పి మాట్లాడుతున్నాడు. మనందరం ఆలోచన చేయాల్సింది, చెప్పి ఎగ్గొట్టే చంద్రబాబు కావాలన్నా, చెప్పి చెప్పినట్టుగా ఇచ్చేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కావాలనేటువంటిది నిర్ణయం తీసుకోవాలి. ప్రతి కుటుంబానికి మేలు జరిగింది, ప్రతి కుటుంబం ఈరోజు లబ్ధి పొందింది, ప్రతి కుటుంబం సంతోషంగా ఉంది, ప్రతి కుటుంబం ఈరోజు ఆనందంగా ప్రతి కుటుంబాన్ని గురించి ఆలోచన చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి మరలా మనం ఒక్కసారి ఆలోచన చేద్దాం. అదేవిధంగా ఈరోజు మనకు పోటీ చేస్తున్నటువంటి అల్లీపురం రెడ్డి, మీకు తెలిసే ఉంటుంది, సోమిరెడ్డి పేరు అలీపురం రెడ్డి, మన నియోజకవర్గం కాదు, స్థానికేతరుడు. ఆయన ఈ మధ్య ఒక మాట చెప్తున్నాడు, అయిందేదో అయిపోయింది, 4 సార్లు ఓడిపోయినా ఇది 5ోసారి, ఈసారి ఒక్కసారి మీరు నాకు ఓటు వేశారంటే ఇంకా నేను మీ ముఖం చూడాల్సినటువంటి పని లేదు, మీ ముఖం చూడకుండా వెళ్ళిపోతాను నేను అని చెప్తున్నాడు. అంటే నాకు ఇది చివరి అవకాశం అంటున్నాడు. చివరి అవకాశం అంటే దాని అర్థం మీరు రేపు ఓటు వేయొచ్చు. ఆయన ఓడినా గెలిచినా ఇంకా మరలా మీ దగ్గరికి రావాల్సినటువంటి అవసరం ఉండదు. అందుకని మీరు ఎవరి దగ్గరికి పోయి పనులు చేయించుకోవాలి? పాపం ఈరోజు సోమిరెడ్డి తిరగటంలో గ్రామాల్లో సోమిరెడ్డి కొడుకు కోడలు తిరుగుతున్నారు. రేపు ఎక్కడుంటారు? సోమిరెడ్డి కోడలు వంటింట్లో ఉంటుంది, సోమిరెడ్డి కొడుకు పై ఇంట్లో ఉంటాడు. మీరు ఎవరి దగ్గరికి పోయి మీ సమస్యలు చెప్పుకోవాలి? తిరిగేదేమో వీళ్ళిద్దరు, అడిగేదేమో ఓటు వాళ్ళ నాయనికి, వాళ్ళ నాయనేమో కనిపించడు. ఆయన నాకు ఇది చివరి అవకాశం, నేను వెళ్ళిపోతానంటున్నాడు. కాబట్టి చివరి అవకాశం చివరి అవకాశం అనేటువంటి వాడిని చివరిగా మీరు పంపించేయండి, కానీ అసెంబ్లీకి కాకుండా ఇంటికి పంపించేసేటువంటి ఏర్పాటు చేయండి అని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. పాపం మాట్లాడితే సోమిరెడ్డి అంటున్నాడు, నేను అసెంబ్లీకి పోతాను, నేను అసెంబ్లీకి పోతానని. నేరుగా వదిలితే చంద్రబాబు నాయుడు టికెట్ ఇచ్చాడు కదా, కారు వేసుకుని అసెంబ్లీకి పోయేటట్టుకున్నాడు. అసెంబ్లీకి నేను చంద్రబాబు నాయుడు చంద్రమోహన్ రెడ్డి అనుకుంటే పోం. ప్రజలు ఆశీర్వదిస్తే, ప్రజలు మీరు అసెంబ్లీలో కూర్చోండి అని చెప్పి కూర్చోబెడితే మేము ఎవరమైనా కూర్చోగలిగే వాళ్ళం తప్ప మా అంతటా మేము నేరుగా వెళ్ళి కూర్చునే పని అయితే నేను ఆయన కారులో నువ్వు ముందు పోతావా నేను ముందు పోతావా అని చెప్పి నేరుగా అసెంబ్లీ దగ్గరికి పోయి ఉండేవాళ్ళం. ఆ అవకాశం లేదు, ఆ అవకాశం ఇవ్వలేదు. మానేయుడు బిఆర్ అంబేద్కర్ గారు ప్రజల్లో మీరు గెలిచి ప్రజలకు సేవ చేయమనేటువంటి అవకాశం ఇచ్చాడు తప్ప నేరుగా మీరు ఎంత స్పీడ్గా పోతే అంత స్పీడ్గా అసెంబ్లీ దగ్గరికి చేరుకుంటే వాళ్ళు ఎమ్మెల్యే అవుతాడనేటువంటిది చెప్పలేదు. కాబట్టి ఈ అసెంబ్లీకి సంబంధించినటువంటి రాజ్యాంగ పరిధిలో ఈరోజు అనేక రకాలైనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేశాం. గ్రామాలకు సంబంధించి సిమెంట్ రోడ్డు కానీ, అవసరం ఉన్న దగ్గర అవకాశం ఉన్న దగ్గర సైడ్ రైలు కానీ, త్రాగునీటి వసతి కానీ ఎక్కడా ఇబ్బంది లేకుండా చేశాం. ప్రతినిత్యం మీకు అందుబాటులో ఉన్నాం. కరోనా కష్టకాలంలో ఇదే ఈ అలీపురం రెడ్డి మీ దగ్గరకు వస్తే కరోనా సోకుతుందని రాలేదు. లేదు నెల్లూరులో అలీపురంలో ఉంటే మీరు ఎవరన్నా ఈ చింతోపు గ్రామం నుంచి వెళ్తారేమో, వీళ్ళ ద్వారా నా ఇంటికి కరోనా వస్తుందేమోనని చెప్పి అలీపురం ఇంటికి తాళం వేశాడు. బెంగళూరు హైదరాబాద్లో తిరిగాడు తప్ప ప్రజల సమస్యలను పట్టించుకోలేదు. ఈరోజు 4.5 సంవత్సరాల తర్వాత మరలా గుర్తుకొచ్చింది, కాగితాలు ఎత్తుకొని తిరుగుతున్నాడు, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని. సోమిరెడ్డి గెలుపుకు షూరిటీ లేదు, చంద్రబాబు గవర్నమెంట్ వస్తుందని గ్యారంటీ లేదు, కాగితాలు మాత్రం బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని చెప్పి ఎత్తుకొని తిరుగుతున్నాడు. అదే నేను మీ ఇంటి బిడ్డగా ఆ రోజు ఉన్నటువంటి ఇబ్బందుల్లో బహుశా ఈ తరం ఎవరూ కూడా చూడలేదు, అంత కఠినమైనటువంటి పరిస్థితుల్లో మనం ఎదుర్కొన్నాం. ఎదుర్కొన్నటువంటి పరిస్థితుల్లో కూడా ప్రజల గురించి ఆలోచన చేశాం, ప్రజలతో మమేకమయ్యాం, గ్రామాలు పర్యటించాం, వైద్య సేవలు అందించాం, ఎవరికైనా బెడ్స్ అవసరమైతే బెడ్స్ ఏర్పాటు చేశాం. దానితో పాటు ఈ రాష్ట్రంలో 175 నియోజకవర్గాలుంటే ఏ నియోజకవర్గంలో కూడా లేనటువంటి విధంగా ఒక్క మన సర్వేపల్లి నియోజకవర్గంలోనే ప్రతి పేద కుటుంబానికి 3 కోట్ల రూపాయలు విలువైనటువంటి బియ్యం వంట నూనె పంపిణీ చేసినటువంటి నియోజకవర్గం ఈ రాష్ట్రంలో ఒక్క మన సర్వేపల్లి నియోజకవర్గం మాత్రమేననేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాను. ఇటువంటి పరిస్థితుల్లో రేపు జరిగేటువంటి ఎన్నికల్లో ఈరోజు తిరుపతి పార్లమెంట్ సభ్యుడిగా సోదరుడు గురుమూర్తి గారు పోటీ చేస్తున్నాడు. సున్నిత మనస్కుడు, మంచివాడు, ఈరోజు విద్యాధికుడు కాబట్టి ప్రతి ఒక్కరికి తలలో నాలుకగా ఉండేటువంటి వాడు. సర్వేపల్లి నియోజకవర్గ అభివృద్ధికి ఏ రోజు నిధులు అడిగినా లేదు కాదు అనకుండా ఇచ్చినటువంటి వ్యక్తి. కాబట్టి ఈరోజు పార్లమెంట్లో గురుమూర్తి ఉంటే, ఈరోజు శాసనసభ్యుడిగా నేనుంటే మేమిద్దరం మీ ఇంటి బిడ్డలుగా పనిచేస్తాం. అన్నదమ్ముళ్ళలాగా మీకు అవసరమైనటువంటి ఏ అవసరాలున్నా తీరుస్తాం. కాబట్టి తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ రేపు జరిగేటువంటి ఎన్నికల్లో మంచి మనసుతో, నిండు హృదయంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆదరించండి, జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించండి. మీ సంపూర్ణమైనటువంటి ఆశీస్సులు మీకు ఇచ్చేటువంటి 2 ఓట్లు ఇస్తారు. 2 ఓట్లు, ఒకటి తిరుపతి పార్లమెంట్ సభ్యుడిగా గురుమూర్తి గారిది, రెండో ఓటు మీ ఇంటి బిడ్డగా నాది. మా ఇద్దరికి కూడా ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి మీ సంపూర్ణమైనటువంటి ఆశీస్సులు అందించి మా ఇద్దరికి కూడా మరొకసారి మీకు సేవ చేసేటువంటి భాగ్యాన్ని ప్రసాదించండి అని చెప్పి పేరు పేరున చేతులు జోడించి సవినయంగా ప్రార్థిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్.